నమస్కారం, భక్తి మార్గం ఛానల్కు స్వాగతం. దేవీ నవరాత్రులు ప్రారంభం తేదీ. ఈ 9 రోజులు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకోండి. నవరాత్రి ఉత్సవాలు జరుపుకునే 9 రోజులు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. ఈ 9 రోజులు ఉపవాసం ఉంటే పొరపాటును కూడా కొన్ని పనులు చేయకూడదు. అదే సమయంలో నవరాత్రులలో కొన్ని పనులు తప్పక చేయాలి. ఇలా చేయడం వలన నవరాత్రి పూజల వలన శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. దేవీ నవరాత్రులలో చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం నవరాత్రి పూజ ఆశ్వయుజ మాసం శుక్లపక్షం ప్రతిపాద తిథి నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం శారదీయ నవరాత్రులు గురువారం అక్టోబర్ 3, 2024 నుంచి ప్రారంభం కానున్నాయి. హిందూ మత విశ్వాసం ప్రకారం దేవీ నవరాత్రుల సమయంలో 9 రోజుల పాటు దుర్గాదేవి 9 విభిన్న రూపాలను పూజిస్తారు. శరనవరాత్రుల్లో ప్రధానంగా దుర్గాదేవిని ఆరాధిస్తారు. అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటారు. ఈ 9 రోజులు దుర్గాదేవి భూమిపై నివసిస్తుందని, తన భక్తులను కాపాడుతుందని నమ్మకం. హిందువుల నమ్మకం ప్రకారం నవరాత్రి ఉత్సవాలు జరుపుకునే 9 రోజులు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. ఈ 9 రోజులు ఉపవాసం ఉంటే పొరపాటును కూడా కొన్ని పనులు చేయకూడదు. అదే సమయంలో నవరాత్రులలో కొన్ని పనులు తప్పక చేయాలి. ఇలా చేయడం వలన నవరాత్రి పూజల వలన శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. దేవీ నవరాత్రులలో చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. శరనవరాత్రులు 2024 ఎప్పుడంటే హిందూ పంచాంగం ప్రకారం ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం ప్రతిపద తిథి అక్టోబర్ 3న అర్ధరాత్రి 12:19 ప్రారంభమై మర్నాడు అక్టోబర్ 4న తెల్లవారుజామున 2:58 వరకు ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారం శారదీయ నవరాత్రులు గురువారం అక్టోబర్ 3వ తేదీ 2024 నుంచి ప్రారంభమవుతాయి. ఈ పండుగ అక్టోబర్ 12, 2024 శనివారం ముగుస్తుంది. దేవీ నవరాత్రుల సమయంలో చేయాల్సిన పనులు ఏమిటంటే, దుర్గాదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు శ్రేయస్సు, అదృష్టం, శక్తి, ప్రేమకు చిహ్నంగా పరిగణించబడుతుంది. నవరాత్రి సమయంలో దుర్గాదేవికి ఎరుపు పువ్వులు సమర్పించండి. ఎరుపు రంగు బట్టలు సమర్పించండి.
నవరాత్రులలో దుర్గాదేవి అవతారాలను 9 రోజుల పాటు పూజిస్తారు. దుర్గాదేవికి ప్రత్యేకంగా పువ్వులు, పండ్లు, స్వీట్స్ సమర్పించండి. నవరాత్రులలో ప్రతిరోజు దుర్గాదేవి మంత్రాలను పాటించండి. ధ్యానం చేయండి. దీంతో మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరిగి కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. నవరాత్రులు పవిత్ర దినాలలో పేదలకు దానం చేయండి లేదా సేవ చేయండి. ఇది చాలా ధర్మబద్ధమైన చర్యగా పరిగణించబడుతుంది. పేదవారికి దానం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. శారదీయ నవరాత్రులలో పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. నవరాత్రులలో 9 రోజులు అఖండ జ్యోతిని వెలిగించండి. చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అయితే ఎవరైనా అఖండ జ్యోతిని వెలిగిస్తే అఖండ జ్యోతిని ఆరిపోనివ్వద్దు. నవరాత్రుల 9 రోజులు పొరపాటును కూడా తామసిక ఆహారం తినొద్దు. మద్యం సేవించకూడదు. నవరాత్రి సమయంలో ప్రతికూల వాతావరణానికి దూరంగా ఉండండి. మంచి ఆలోచనలను అలవర్చుకోండి. వివాదాలకు లేదా తగాలకు దూరంగా ఉండండి. పూజ సమయంలో క్రమశిక్షను తప్పకుండా పాటించండి. నవరాత్రులలో సూర్యోదయ సమయంలో నిద్ర లేవడం, దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం చాలా అవసరం.